Hi, hello, నమస్తే, welcome to Satish talks. ఇవాళ మన మ్యాచ్ SRH వర్సెస్ కోల్కతా. అసలు ఏం మ్యాచ్ అది, ఏం nail biting thriller. ఇది కదా మనం కోరుకునేది, ఇలాంటి మ్యాచ్లు కదా. ఫస్ట్ రెండు మ్యాచ్లు సాదాసీదాగా సాగిపోయినా ఈ third match most important match S R H versus Kolkata. అసలు ఆ పెర్ఫార్మెన్సెస్ ఏంటి, అసలు ఆ మ్యాచ్ ఏంటి, చాలా బాధగా ఉంటుంది నాకు తెలుసు SRH ఫ్యాన్స్, హైదరాబాద్ ఫ్యాన్స్కి. ఎందుకంటే అక్కడ దాకా వెళ్ళి గెలవకపోవడం అంటే చాలా బాధగా ఉంటుంది. కానీ మనం హ్యాపీ ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే మన వాళ్ళు పోరాడి ఓడిపోయారు. హైదరాబాదు టాస్ విన్ అయ్యి బౌలింగ్ ఎంచుకుంది, చాలా బాగా బౌలింగ్ చేసింది. చెప్పాలంటే భువనేశ్వర్ కుమార్ కానీ మిగతా బౌలర్స్ కూడా చాలా బాగా బౌలింగ్ చేశారు. వన్ నాట్ సెవెన్కి వన్ నాట్ సెవెన్ ఫైవ్ అంటే చాలా కట్టడి చేశారు వాళ్ళని. ట్వెల్వ్ అవర్స్కే వన్ నాట్ సెవెన్ అంత అంతవరకే ఉంది. అంత ఆ తర్వాత ఈ టూ హండ్రెడ్ మార్క్ అనేది రీచ్ అవుతుందని బహుశా ఎవరు అనుకుని ఉండరు, ఏముందిలే ఇంకా అని. ఎందుకంటే అందుకే కదా మన ఐపీఎల్ అంటేనే అది కదా, టీ ట్వంటీ అంటేనే అది కదా. ఎందుకంటే మనం లాస్ట్ బాల్ వరకు విన్నర్ని తేల్చలేం, ఎవరనేది చెప్పలేం. ఎందుకంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఏ స్టేజ్లో అయినా మ్యాచ్ మారిపోవచ్చు. ఇది కూడా అదే జరిగింది. ఎందుకంటే ట్వెల్త్ ఓవర్లో ట్వెల్త్ ఓవర్లో ఫైవ్ వికెట్స్ పడిన తర్వాత అప్పుడు వచ్చాడు రసెల్. అసలు వీళ్ళు నిజంగా వెస్టిండీస్కి ఆడతారా, ఇలాగా నిజంగా సొంత కంట్రీకి ఆడతారా లేదో నాకు తెలియదు. కానీ ఫ్రాంచైజీ ఓనర్స్ మాత్రం పండగ ఇస్తున్నారు, మామూలు పండగ కాదు. అసలు రసెల్ వచ్చి బ్యాట్ జులిపిస్తుంటే అక్కడ యార్కర్ లెంత్ వేసిన, లెంత్ బాల్ వేసిన, షార్ట్ పిచ్ బాల్ వేసిన, అసలు ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు. Out side off yorker length వేసిన, అసలు ఎక్కడ వేసినా కొడుతున్నాడు. ఎలా వేయాలో అర్థం కాలేదు, ఎక్కడ వేసి ఎక్కడ వేయాలో అర్థం కాలేదు. అంత ఇంపాక్ట్ఫుల్గా. అంటే ఇలాంటి ప్లేయర్స్ ఏంటంటే వాళ్ళు ఒక్కసారి మొదలెట్టి ఆడడం మొదలెట్టారంటే వాళ్ళని ఆ కట్టడి చేయడం ఏ బౌలర్ వల్ల కాదు. ఆ డే వాళ్ళది అంతే, వాళ్ళు వదిలేయాలి అంతే. వాళ్ళ డేలో మనం ఏం చేయగలిగేది ఏం లేదు, ఎక్కడ వేసినా వాళ్ళు కొడతారు. సో అదే జరిగింది. రింకు సింగ్ పెద్దగా ఎక్స్ప్లోర్ అవ్వాల్సిన అవసరం రాకపోయింది, ఎక్స్ప్లోర్ అవ్వలేదు కూడా. ఫ్రాక్చర్ పాత్ర పోషించాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే అవతల పక్కన రసెల్ ఆడుతూ ఉంటే అసలు ఒక్కసారిగా భూమ్ అని ఒక లాస్ట్ త్రీ ఓవర్స్ దిగ్గు దగ్గర డెబ్బై రన్లు కొట్టిపారు దొబ్బారు. డెబ్బై రన్లు కొట్టడం వల్లనే టూ హండ్రెడ్ అండ్ సిక్స్కి వెళ్ళింది స్కోర్. లేకపోతే అసలు అంత స్కోర్ వెళ్ళే అవకాశమే లేదు. చాలా పొదుపుగా బౌలింగ్ చేశారు. లాస్ట్లో ఆడిన ఆటకి ఒకసారి క్యాచ్ కూడా వచ్చింది, ట్వంటీలో ఉండగా క్యాచ్ కూడా వచ్చింది.
మన మార్కరం క్యాచ్ పట్టాడు. నాకైతే చూస్తే అయితే క్యాచ్ పట్టినట్టే అనిపించింది, మరి పట్టలేదు, అవుట్ కాదని డిసైడ్ చేశారు థర్డ్ ఎంపైర్స్. బట్ అది ఆ ఫింగర్స్ డౌన్ ఉన్నాయంటే అనిపించింది. వాళ్ళు బెనిఫిట్ ఆఫ్ డౌట్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లో పడిందని వాళ్ళు డిసైడ్ చేసి అవుట్ ఇవ్వలేదు. బట్ అక్కడే కనుక రస్సెల్ అవుట్ అయ్యి ఉంటే మ్యాచ్ ఇంకొక రకంగా ఉండేది. అక్కడే నాకు తెలిసి ఆ పొజిషన్లోనే there we got the we lost the match అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ తర్వాత అతను చూపించిన విజృంభణ అంతా ఇంత కాదు. ఎందుకంటే ఆ సిక్స్టీ త్రీ రన్స్ కొట్టాడు, చివరి దాకా ఉన్నాడు. మొత్తం రెండు వేల రెండు వందల ఆరు రెండు వందల ఆరు రన్స్ కొట్టారు. కొట్టిన తర్వాత మన వాళ్ళు SRH చాలా బాగా స్టార్ట్ చేశారు, బ్యాటింగ్ చాలా బాగా స్టార్ట్ చేశారు. అభిషేక్ కానీ మయాంక్ అగర్వాల్ కానీ ఇద్దరు కూడా చాలా బాగా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన అభిషేక్ శర్మ చాలా చాలా బాగా స్టార్ట్ చేశారు. మంచి స్టార్ట్ ఇచ్చారు. సిక్స్ అవర్స్కే సిక్స్టీ రన్స్ మంచి without any losing any wicket start అయితే ఎక్సలెంట్ స్టార్ట్ ఇచ్చారు. దాని తర్వాత పవర్ ప్లే అయిపోయింది. పవర్ ప్లే అయిపోయిన తర్వాత వచ్చాడు భయ్యా మళ్ళీ ఇంకో సునీల్ నరే. ఎన్ని సీజన్స్ నుంచి ఆడుతున్నాడో మనం మనం చూస్తూనే ఉన్నాం. వస్తున్నాడు, ఓపెనింగ్ అంటాడు, మళ్ళీ బౌలింగ్ అంటాడు, ఏ పొజిషన్లో పెట్టినా ఆడతాడు, ఏ పొజిషన్లో ఇచ్చిన బౌలింగ్ బౌలింగ్ చేస్తాడు. ఎంత పొదుపుగా బౌలింగ్ చేస్తాడంటే అసలు ఇక్కడి నుంచి స్కోరు అక్కడే బ్రేక్స్ పడిపోయింది. మన హైదరాబాద్ స్కోర్కి అక్కడే బ్రేక్ పడింది, పెద్ద బ్రేక్ పడింది. అక్కడి నుంచి వాళ్ళు కోలుకోలేకపోయారు. చెప్పాలంటే ఇంకా అయిపోయింది మ్యాచ్, ఇంకే కొట్టలేరులే, నేను కొట్టలేరనే డిసైడ్ అయ్యా. చూసిన తర్వాత కొట్టలేరు, ఇంకా అయిపోయిందిలే ఫస్ట్ మ్యాచ్ దేవుడికి అన్న టైప్లో ఉండగా క్లాసెన్ ఇచ్చిన ఊపు అంతా ఇంత కాదు. క్లాసెన్ను మిగతా ప్లేయర్స్ని పెట్టుకుంటూ మెల్లగా అక్కడ కూడా మనకి వికెట్స్ లూజ్ అయినా కూడా ఇంకా లాస్ట్ త్రీ ఓవర్స్ లాస్ట్ ఫైవ్ ఓవర్స్కి దగ్గర దగ్గర ఎనభై ఎనభై మూడు రన్లు కొట్టాల్సిన పరిస్థితి. ఆ తర్వాత ఇంకో టూ ఓవర్స్లో కొంచెం కోచ్ స్కోర్ దగ్గర తీసుకొచ్చిన లాస్ట్ త్రీ ఓవర్స్లో దగ్గర దగ్గర అరవై రన్లు కొట్టాలి, డెబ్బై రన్లు కొట్టాలి. ఎలా వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు, ఏం అసలు నో హోప్స్ అట్ ఆల్. అక్కడి నుంచి మొదలు పెట్టాడు బాదడం, బాదుడు మామూలు బాదుడు కాదు, ఓచ కోత పెట్టాడు. అక్కడ పక్కన ఫస్ట్ ఇన్నింగ్స్లో మన రసిల్నే చూసి చాలా ఉత్సాహపడితే సెకండ్ ఇన్నింగ్స్లో నేను కూడా ఉన్నా, నేను తక్కువ కాదు అన్నట్టుగా మిచెల్ స్టార్క్ తెలుసు కదా మనకి, అందరికన్నా పెద్ద ఎక్కువ బిడ్ అయిన ప్లేయర్. సో మిచెల్ స్టార్క్ ఊచ కోత పెట్టాడు. సో మనం ఫస్ట్ నుంచి మ్యాచ్ అనుకున్నాం మనం కమిన్స్ వర్సెస్ మిచెల్ స్టార్క్ అని. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళిద్దరిని ఫేడ్ అవుట్ చేస్తూ వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్సెస్ బూమ్ అని రేజ్ అవ్వకుండా వచ్చినాయి. ఎందుకంటే ఆబ్వియస్లీ వాళ్ళ మీద ప్రైస్ ట్యాగ్ ప్రెజర్ అనేది డెఫినెట్లీ ఉంటుంది కదా, అందరు అందరూ అనుకునేది, అందరు తెలిసిందే. అంత ప్రైజ్ పెట్టి కొట్టిన తర్వాత వాళ్ళ మీద డెఫినెట్లీ ప్రెజర్ ఉంటుంది. ఆ ప్రెజర్ అక్కడ కనబడింది. మిచెల్ స్టార్క్ బౌలింగ్లో క్యాచ్ కూడా మిస్ చేశారు. బట్ స్టిల్ అతను తనని కూడా వదిలిపెట్టకుండా చితక్ కొట్టారు. చాలా బాగా ఆడారు. లాస్ట్ ఓవర్లో థర్టీన్ రన్స్ కావాల్సి వచ్చింది. థర్టీన్ రన్స్ కావాల్సి వచ్చిన టైంలో మన శ్రేయస్ అయ్యర్ తీసుకెళ్ళి బాల్ తీసుకెళ్ళి రానాకి ఇచ్చాడు. ఒకటే చెప్పాడంట, మా పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్లో ప్రజెంటేషన్లో కూడా అతను చెప్పింది అదే, ఒకటే చెప్పాడంట, మ్యాచ్ గెలవని ఓడిపోని, ఈ మ్యాచ్ థర్టీన్ రన్స్ డిఫెండ్ చేయడం కష్టమే, ఈ మ్యాచ్ కనుక నువ్వు గెలిపిస్తే నువ్వు హీరోవి అని చెప్పి బాల్ చేతిలో పెట్టి వెళ్ళాడు భయ్య. మనోడు ఫస్ట్ బాలే సిక్స్ కొట్టించుకున్నాడు. First ball six, next second ball wicket, third ball single. ఇంకెంత మిగిలి ఉంటాయి అక్కడికి? Three two balls five runs కొట్టాలి. ఏముందిలే అక్కడ క్లాస్ అని ఉన్నాడు కదా, స్ట్రైకింగ్లో క్లాస్ అని వచ్చాడు. క్లాస్ అని వచ్చిన తర్వాత ఇంకేముందిలే, గట్టిగా కొడితే ఒక ఫోర్ కొట్టినా చాలు, రెండు బాల్ ఉన్నాయి కదా అనుకున్న టైంలో క్లాస్ అని అవుట్ అయ్యాడు. క్లాస్ అని అవుట్ అయిన తర్వాత ఇంకా ఛాన్సెస్ చాలా నిల్లు. తర్వాత కమిన్స్ వచ్చినా కూడా ఇంక వన్ బాల్ ఫైవ్ రన్స్ అంటే కనీసం దిగ్ ఒక ఎక్కడో ఒక ఎడ్జి తాగి వెళ్ళినా కానీ ఫోర్ వెళ్ళిపోయినా కానీ డ్రా అయ్యేది మ్యాచ్, కానీ సూపర్ ఓవర్కి వెళ్ళేది. కానీ అది జరగలేదు అక్కడ. అచ్చ అద్భుతంగా బౌలింగ్ చేశాడంటే అతను కట్టర్స్ వేస్తూ, స్లో బా స్లోవర్స్ మిక్స్ చేస్తూ చాలా కన్ఫ్యూజ్ చేశాడు. But credit goes to him, ఎందుకంటే అతను నిజంగానే శ్రేయస్ అయ్యర్ అనుకున్నట్టు హీరో అయ్యాడు ఆ మ్యాచ్లో. ఎందుకంటే ఆ లాస్ట్ ఓవర్ థ్రిల్లర్ని బౌలర్కి ఎంత ప్రెషర్ ఉంటుందో బ్యాట్స్మెన్కి అంత ప్రెషర్ ఉంటుందో, బ్యాట్స్మెన్కి ఎంత ప్రెషర్ ఉంటుందో బౌలర్కి అంతే ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ని ఫైనల్గా ఎవరైతే ఛేదించి ముందుకెళ్ళి దాన్ని విన్ చేస్తారో వాళ్ళే ఛాంపియన్స్ అవుతారు. అది ఈ నిన్నటి మ్యాచ్లో మటుకు డెఫినెట్లీ ఆ బౌలర్ చేసిన ఆ లాస్ట్ ఓవర్ చేసిన థ్రిల్లర్లో అతను చెప్పాలంటే అతను హీరో అయ్యాడు. కానీ SRH ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయి ఉంటారు. ఎందుకంటే అయిపోయి అప్పటి అసలు లేని హోపే లేని మ్యాచ్ని తీసుకొచ్చి గెలిచేదాకా తీసుకొచ్చి గెలిచే మూమెంట్లో ఓడిపోవడం అనేది చాలా బాధ కలిగే ఇచ్చే విషయం. అయినా కూడా అయినా కూడా వీళ్ళు మ్యాచ్ గెలవకపోయినా మనసును గెలిచారు. మన మనం ఎప్పుడు అనుకునే మాట, మ్యాచ్ గెలవకపోయినా మనసును గెలిచారు. ఎందుకంటే అందరూ పోరాడారు, ప్రతి ఒక్కళ్ళు పోరాడారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పొజిషన్స్కి వాళ్ళు న్యాయం చేశారు, ప్రతి ఒక్కళ్ళు పోరాడి పోరాడి ఓడారు. సో ఈ ఓటమిని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మ్యాచ్లో ఇంత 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 ఇంకా నెక్స్ట్ మ్యాచ్ హెడ్ కూడా మనం ఓన్లీ ఫారెన్ ప్లేయర్స్ ఫోరే రావాలి కాబట్టి మనకి ఇద్దరే, మనకి ఇంకా మనకున్న ఓపెనింగ్ బలం ఇంకా బలం ఇంకా రా పూర్తి పూర్తి స్థాయిలో యూటిలైజ్ అవ్వలేదు. నెక్స్ట్ మ్యాచ్లో హెడ్ రావచ్చు, ట్రావిస్ హెడ్ రావచ్చు, వస్తే కనుక ఇంకా పుంజుకుంటుంది. అలా అని చెప్పి మా ప్లేయర్స్ ఏమీ తక్కువైనేం కాదు, ఉన్న వాళ్ళు కూడా ఇండియన్ ప్లేయర్స్ కూడా చాలా బాగా ఆడారు. మొత్తం ఫారెన్ ప్లేయర్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి మనకి ఏం లేదు, పైన వాళ్ళు బాగా ఆడారు. సో నెక్స్ట్ మ్యాచ్ డెఫినెట్లీ ఒక థ్రిల్లర్, ఒక మంచి పోటీని ఇస్తుందని SRH చాలా మంచి ఫామ్లో ఉన్నారు, అంత ప్లేయర్స్ అందరూ ఫామ్లో ఉన్నారు. సో మంచి పోటీని ఇస్తుందని, ఇంకా మంచి నైల్ బెట్టింగ్ థ్రిల్లర్స్ లాగా ఇస్తుందని, ఇవ్వడమే కాకుండా గెలుస్తుందని ఆశిస్తూ signing off. Thank you. Satish Satyavedi.